ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఈ కార్ వచ్చేసరికి Toyota eighty six G R variant. మీరు చూడొచ్చు కింద అక్కడ జిఆర్ అని లోగో లోగో ఉంది. అలాగే అట్లాగే మీరు ఇది చూస్తున్నారు కదా, దీని ఇంజిన్ సైజ్ వచ్చేసరికి two thousand four hundred C C మాట. సో ఇది రేర్ వీల్ డ్రైవ్. దీని కిలోమీటర్ వచ్చేసరికి థర్టీన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ అయితే వస్తుంది. సో ఫస్ట్ మనం ఓవరాల్ వెహికల్ చూసిన తర్వాత అప్పుడు లోపల ఇంటీరియర్ గురించి, ఇంజిన్ గురించి మనం చూద్దాం. సో వెనకతల మీరు చూస్తే కనుక రెండు ఎగ్జాస్ట్లు అయితే ఉన్నాయి. చూసారు, రెండు ఎగ్జాస్ట్లు ఉన్నాయి. ఇక్కడ లోగో వచ్చి జిఆర్ ఎయిటీ సిక్స్ అని ఉంది. అలాగే ఇక్కడ మనకి రేర్ కెమెరా ప్రొవైడ్ చేశారు. సో ఇది ఓవరాల్ వెహికల్ మనం ఇంజిన్ ఎలా ఉంది ఏంటి అని. సో ఇది ఇంజిన్ మాట. మీరు చూస్తే టయోటా అండ్ సుబారు అని ఉంది కదా, ఈ ఇద్దరు కలిసి మేక్ చేసిన ఇంజిన్ మాట ఇది. ఇది జనరల్ గా ఏంటంటే మనకి వి షేప్ లో ఉంటదండి ఇంజిన్ లోపల పిస్టన్స్ అనేవి, దీనికి ఏమో హారిజాంటల్ గా ఉంటాయి అన్నమాట. అందుకే ఇంజిన్ లేఅవుట్ అనేది కొంచెం డిఫరెంట్ గా ఉంది మీకు. సో ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసరికి చాలా చాలా తక్కువ మాట. జస్ట్ మీకు ముప్పై నాలుగు లక్షల నుంచి ముప్పై ఆరు లక్షల మధ్యలో అయితే మనం ఈ కారు కొనుక్కోవచ్చు. జనరల్గా ఇలాంటి కార్ల రేంజ్ వచ్చేసరికి మనకి ఫెరారీలో కానీ లేకపోతే ఇంకా లంబోర్గిని ఇట్లాంటి వాటిల్లో అప్రాక్సిమేట్గా ఒక కోటి, రెండు కోట్లు, మూడు కోట్లు అలా ఉంటుంది. కానీ ఈ కారు టయోటా ఎయిటీ సిక్స్ వచ్చేసరికి మనకి చాలా తక్కువ రేట్లో మనకి చాలా తక్కువ రేట్లో ఈ వెహికల్ అయితే వస్తుందన్నమాట. జస్ట్ థర్టీ సిక్స్ ల్యాక్స్కి మనం కొనొచ్చు. మీరు ఇక్కడ చూస్తే కనుక ఇది మాన్యువల్గా డ్రైవ్ చేసుకోవచ్చు, ఆటోమేటిక్గా కూడా డ్రైవ్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ చూడొచ్చు. అట్లాగే ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి మీరు గమనిస్తే. అట్లాగే ఇక్కడ మన సీట్ వెంటిలేషన్ అన్నమాట. మనం కూర్చున్న చైర్ ఏదైతే ఉందో దీనికి వెంటిలేషన్స్ ఉన్నాయి, అది ఇక్కడ అడ్జస్ట్మెంట్ ఇచ్చారు. అన్ఫార్చునేట్గా ఈ కార్కి బ్యాటరీ అయితే డౌన్ అయింది, దానివల్ల నేను ఆన్ చేసి మీకు చూపించలేకపోతున్నాను. సో ఇది రిమోట్ కంట్రోల్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు స్టీరింగ్ ఎంత సాలిడ్గా ఉంది ఏంటి అని చెప్పి. సో ఇక్కడ దీంట్లో ఉన్న ఆప్షన్స్ కూడా మీరు చూడొచ్చు. కింద అయితే మనకి చక్కగా మెటల్ ప్లేట్స్ అయితే ప్రొవైడ్ చేశారు, దానివల్ల మనకి మంచి గ్రిప్పింగ్ అనేది ఉంటుంది. సో దీంతో పాటు లోపల కంప్లీట్గా బ్లాక్ అండ్ రెడ్ కలర్ ఇంటీరియర్తో చాలా బాగుంటుంది. దీని లోపల వచ్చేసరికి ఇది ఫైవ్ సీటరు, బట్ ఏంటంటే బ్యాక్ సైడ్ కూర్చునే వాళ్ళకి కొంచెం ప్లేస్ అయితే తక్కువ ఉంటుంది. సో ఈ విధంగా అయితే ఉంటుంది. మీరు ఇక్కడ డోర్ చూడొచ్చు ఎలా ఉంది ఏంటి అని. సో నేనైతే క్లోజ్ చేశాను. సో చాలా చాలా ఎక్కువ క్రేజీగా ఉంటుందండి ఈ వెహికల్ డ్రైవ్ చేసేటప్పుడు చాలా బాగుంటుంది. మీరు టయోటా ఎయిటీ సిక్స్కి చాలా చాలా గ్రూప్స్ అయితే ఉంటాయన్నమాట. స్పోర్ట్స్ గ్రూప్స్, రేస్ గ్రూప్స్ అని ఉంటాయి. అట్లాగే మీరు ఇక్కడ చూస్తే పెడల్ షిఫ్టింగ్స్ అయితే ఇచ్చారు కదా, మనం దీన్ని ఇట్లా చేస్తే కనుక మైనస్ అవుతుంది. ఇక్కడ ప్లస్ ఉంది కదండి, ఈ ప్లస్ సింబల్ వైపు ఇట్లా నొక్కితే కనుక మనం గేర్స్ వేసుకోవచ్చు. సో గేర్ ఆటోమేటిక్, గేర్ మాన్యువల్గా కూడా డ్రైవ్ చేసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో టయోటా వాళ్ళు ఎక్కువ ఇస్తున్న వెహికల్స్ వచ్చేసరికి జిఆర్ వేరియంట్స్. అంటే ఇది ఒక రేసింగ్ లాంటి ఒక ఒక గ్రూప్ అయితే క్రియేట్ చేశారండి, ఒక టైప్ ఆఫ్ మోడల్స్ మాట ఇవి. సో ఇది పైన అయితే దీనికైతే సన్ రూఫ్ ఉండదు, ఏం ఉండదు, జస్ట్ మాన్యువల్ ఏసీ మనకి ఇది కూడా ఫ్రంట్ నుంచి మాత్రమే వస్తుంది, రేర్ ఏసీ ఉండదు. సో హ్యాండ్ రెస్ట్ ఓపెన్ చేస్తే మీరు చూడొచ్చు లోపల ఏమేమి ఇచ్చారు, ఛార్జింగ్ పోర్టు, అలాగే ఐఫోన్ వాళ్ళ కోసం సపరేట్గా థండర్ బోల్ట్ ఇప్పుడు ప్రొవైడ్ చేస్తున్నారు అన్నమాట వీళ్ళు. ఇక్కడ మీరు చూడొచ్చు two point one ampere. So అట్లాగే ఇక్కడ చూడొచ్చు automatic A C, auto on off mode, ఇట్లా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆప్షన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. నాకు తెలిసి ఇవి మన వెహికల్ ఆన్ చేస్తే కనుక ఇక్కడ డిస్ప్లే అయితే వస్తుందని నేను అనుకుంటున్నాను. సో ఈ వెహికల్ చూడటానికి అయితే చాలా పొట్టిగా ఉన్నట్టు కనబడుతుంది, కానీ వెహికల్ డ్రైవ్ చేస్తే కనుక చాలా సాలిడ్గా అయితే ఉంటుందండి. సో ఇది వెహికల్ ఓవరాల్గా two point four litre engine, petrol engine అన్నమాట. అది కూడా స్పోర్ట్స్ టైప్ ఆఫ్ వెహికల్. ఇది మన తక్కువ రేట్లో స్పోర్ట్స్ కార్ కావాలనుకుంటే మనకు ఉన్న బెస్ట్ ఆప్షన్ వచ్చేసరికి టయోటాలో ఉన్నది అయితే ఉంది. కాకపోతే అన్ఫార్చునేట్గా ఈ వెహికల్ మనకి ఇండియాలో లేదు. రీజన్ అంటే మీకు తెలుసు, ఎందుకంటే మన ఇండియాలో ఉన్న సిచ్యువేషన్ బట్టి ఇలాంటి వెహికల్స్ టయోటా మోటార్ కార్పొరేషన్ వాళ్ళు ఇంపోర్ట్ చేసుకోవాలి, కానీ వాళ్ళు ఇంపోర్ట్ చేయలేరు. ఎందుకంటే ఇలాంటి వెహికల్ ఇంపోర్ట్ చేస్తే అక్కడ వచ్చే ట్యాక్సుల వల్ల ఈ వెహికల్ ప్రైస్ అప్రాక్సిమేట్గా మనకి వన్ క్రోర్ అయితే అయిపోతుంది. దానివల్ల ఇంపోర్ట్ చేయట్లేదు. ఇలాంటి గల్ఫ్ కంట్రీస్లో కానీ ఫారిన్ కంట్రీస్లో ఈ కార్ జస్ట్ మనం ముప్పై ఆరు లక్షలు అయితే పెట్టుకుంటే ఈ కార్ మనం కొనుక్కోవచ్చు అన్నమాట. ఇది దీని సిచ్యువేషను. అలాగే దీని యొక్క ఇవి కూడా మీరు గమనించవచ్చు. ఎవరైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. దీని యొక్క స్పెక్స్ మాట ఇవి. అంటే దీని లోపల ఆప్షన్స్ ఏంటి, what is what, engine ring ఎంత, మొత్తం అంతా ఉంటుంది.